RR6 news కి స్వాగతం. యూరియా పుష్కలంగా లభ్యమవుతుందని, ఎటువంటి కొరత లేదని పిఎసిఎస్ చైర్మన్ మనుబోలు టిడిపి మండల అధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణయ్య అన్నారు. స్థానిక పిఎసిఎస్ లో బుధవారం సర్వేపల్లి శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతులకు యూరియా అందజేశారు. యూరియా అందరికీ అందుతుందని ఎటువంటి అపోహ పడవద్దన్నారు. ఎకరానికి 3 యూరియా కట్టలను అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉడతా విజయ్ కుమార్ సాని, వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు.
తీసుకుంటారో వాళ్ళ దగ్గర ఇచ్చేసి సంతకం వాళ్ళు చేస్తారు అంతే. మధ్యాహ్నం
అయిపోయిందా సార్? అయిపోయిందా? తీసుకున్నారా?
ఉన్నప్పుడు ఒకే మళ్ళీ ఒక రైతు రెండు మూడు సార్లు రాలేదు. సో రెండు బ్యాగులు దాకా వస్తుంది, ఒకేసారి ఇచ్చేసి రెండో దఫా.
ఇంకా మేము దీన్ని బట్టి మేము డివైడ్
అంతే అంతే, 3.4 ఉంది, 4 దాకా.
యాక్చువల్గా అది కూడా అగ్రికల్చర్ రాసేయాలి ఇక్కడ.
లేదు లేదు, అలా లేదు.
అంటే ఇప్పుడు మొత్తం మీకు 3 ఏకర్స్ ఉంది కదా.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన శాసనసభ్యుల గారి సహకారంతో మన సీజన్ ప్రారంభం కాకముందే, అంటే గతంలో చూసాం, గత ప్రభుత్వంలో లోడ్లు లోడ్లు వెళ్ళిపోయేటి పక్కదారి బట్టి, కానీ ఈరోజు అలా కాదు. సీజన్ ప్రారంభం కాకముందే నారు మోడులు పోయకముందే మేలుకొని ప్రతి రైతుకి 3 బస్తాలు లెక్కన, అంటే నత్రజని ఎక్కువ వాడడం వల్ల భూమి సారవంతం తగ్గిపోయి దిగుబడి తగ్గిపోయే పరిస్థితి ఉంది.
ఎకరాకి ఎకరాకి
కాబట్టి అది కాకుండా ప్రతి రైతుకి 3 బస్తాలు నేల సారవంతం తగ్గకుండా ఎకరానికి అందించడం జరుగుతుంది.
ఎకరాకి ఎకరాకి.
అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకి నిజ అర్హులకి, అలాగే కొంతమంది కాగితాలు లేకుండా ఇబ్బంది పడుతూ నిజంగా సాగు చేసుకున్న ప్రతి ఒక్క రైతుకి మా ప్రభుత్వం తరఫున అందిస్తాం. ఈ విషయంలో మనకి ఏవో గారు అయితే ముందు జాగ్రత్తతో, అలాగే మా సొసైటీ ప్రెసిడెంట్ రామకృష్ణ గారు కానీ ముందు జాగ్రత్త ఇప్పుడు నవంబర్ నుంచే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రతి ఊరికి కూడా పంపించడం జరిగింది. అలాగే అక్కడ తక్కువ వాళ్ళకి కూడా సొసైటీలు అందిస్తాము. ప్రతి ఒక్క ఎవరు అపోహ పడద్దు, ప్రతి ఒక్క రైతుకి యూరియా అందుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి రైతుకి ఎకరాకి కార్డుండే రైతుకి 3 బస్తాల లెక్కన ఒక వారం గడువులో ఒక బస్తా 1వ తేదీ తీసుకుంటే మళ్ళా 7వ తేదీ ఇంకొక బస్తా, అదేవిధంగా 14వ తేదీ ఒక బస్తా, 3 వారాల్లో 3 బస్తాలు ఒక ఎకరాకి ఇచ్చే విధంగా ఆదేశాలు వచ్చినాయి. ప్రతి రైతుకి ఈ 3 బస్తాలు అయితే 100% ఇప్పించే బాధ్యత మేము మా ఎమ్మెల్యే గారు మేము తీసుకొని అందరు రైతులకి చెందేటట్టు చేస్తాము. తర్వాత ఏదన్నా గవర్నమెంట్ డిఫారాలు ఉన్నా అటు కూడా అందరికీ ఇస్తారు. మీరు అపోహ పడొద్దు, స్కేర్సిటీ అయితే లేదు, ప్రతి ఒక్కరికి యూరియా ఉంది, ఈగలం అని చెప్పని మీకు మనవి చేసుకుంటున్నా.